సైడ్ అయితే కొన్ని చేలు కూడా పడిపోయి ఈ తుఫాను దేవుడి దయ వల్ల తప్పుకొని ఆ చేలన్నీ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేపలా అయిపోయినాయి అని చెప్పాను కానీ చూడండి ఒకసారి, నేలలోకి అయితే చేపలాగా పళ్ళ పరుపుగా అయితే పడిపోయి. నేను చికెన్ తీసి వస్తానా, కొయ్యలగూడెం వెళ్ళి వస్తాను. హాయ్ అండి, మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు అయితే మొంథా తుఫాను స్టార్టింగ్ కదండి. ఈరోజు 27వ తారీఖు. నేను ఇప్పుడు చికెన్ తేవడానికి అయితే ఈ తుఫాన్లోనే అయితే చికెన్ తేవడానికి కొయ్యలగూడెం అయితే వెళ్తున్నానండి. ఈ మొంథా తుఫాన్ ప్రభావం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి 35 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి అని ప్రమాద హెచ్చరికలు అలాగే కొన్ని కూడా చెప్తున్నారండి ప్రస్తుతానికి. మరి అవి ఏమీ మా సైడ్ అయితే కనపట్టలేదండి, ప్రస్తుతానికి మామూలుగానే ఉంది. ఏదో ఒక మోస్తారుగా జల్లులు అయితే పడుతున్నాయండి. నేను ఈ జల్లుల్లోనే కొయ్యలగూడెం అయితే జాయిగా బయలుదేరాను. మరి ఎలా ఉంటుందో సాయంత్రానికి ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే పెరగచ్చు ఈ మొంథా తుఫాను. ప్రస్తుతానికైతే ఒక మోస్తారు చిన్న చిన్న జల్లులు అయితే పడుతుందండి. ఇదే జల్లుల్లో నేను చికెన్ తేవడానికి అయితే వెళ్తున్నాను. చూస్తున్నాను, వీడియో అయితే మిస్ కాకుండా పూర్తిగా అయితే చూడండి. నాకు తెలిసిన ఇంప్రెషన్ బట్టి నేను చెప్తూ ఉంటాను, మీరు వింటూ ఆ వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూస్తారని కోరుకుంటున్నాను. ఈ తుఫాన్కైతే కొన్ని చోట్ల చేలు కూడా పడిపోయినాయండి. అంటే ఇదే తుఫాన్కి కాదు, మొన్న వరుసగా 2 రోజులు 3 రోజులు అయితే వర్షం పడింది కదండి, నైట్ పగలు. పడిన వర్షం అయితే చాలా గట్టిగానే పడింది. మా ఊరు సైడ్ అయితే కొన్ని చేలు కూడా పడిపోయినాయి. చూడండి, చూపిస్తాను, ఇక్కడ పడింది కదా. అలాగే కొన్ని ఎదరు కూడా పడినాయి. అలాగే కొన్ని కాలువ ఉన్న చోట్ల కూడా దగ్గరలో కూడా పడడం జరిగింది. కొన్ని చేలు అయితే కొన్ని అది అంటారు కదా, కంకిలేసి మొత్తం అంతా పాలు పోసుకుని ఉంటాయి కదండి పైన, అవైతే కొన్ని పడలేదు. కంకిలేసేసి ఇక కోతకి సిద్ధంగా ఉన్నాయి. ఇంకొక వారం రోజులు అన్నాయి మాత్రం అయితే ఆ చేలు అయితే పడిపోయినాయండి. అవి కూడా నేను మీకు చూపిస్తాను కంపల్సరిగా, చూస్తూ ఉండండి. ఈ తుఫాను వల్ల కొంచెం ఇబ్బంది ఏమో అని అన్నట్టుగా అనిపిస్తుంది. అలాగే తుఫాను హెచ్చరికలు కూడా చాలాగే మనకి సోషల్ మీడియాలో అలాగే టీవీలోను, అలాగే మా ఊర్లో పొద్దున్న క్యాన్వాసింగ్ కూడా వచ్చిందండి. ఎవరైనా ప్రయాణాలు చేసేవాళ్ళు ఉంటే కంపల్సరిగా ప్రయాణాలు ఆపుకోండి. అలాగే చేపల వేటకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే 30వ తారీఖు వరకు కూడా వెళ్ళొద్దు అని తుఫాను హెచ్చరికలు అయితే జరిగినాయండి. క్యాన్వాసింగ్ ద్వారా చెప్పడం జరిగింది.
మరి ఈ తుఫాను ఎలా ఉంటుందో చూడాలండి. మా సైడ్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది అనుకున్నాను నేను, ఎందుకంటే విజయవాడ, వైజాగ్ మొత్తం అంతా అక్కడ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఉంటుంది అంటున్నారు. మరి దేవుడి దయవల్ల ఎలా ఉంటుందో కూడా దేవుడి దయవల్ల చూడాలండి. కొన్ని చేలు కూడా పడిపోతే పాపం రైతులకు కూడా చాలా నష్టం కదండి. మరి తుఫాను దేవుడి దయ వల్ల తప్పుకొని ఆ చేలన్నీ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ రైతుల కష్టానికి ఆ ప్రతిఫలం దక్కాలని కోరుకుంటున్నాను. ఈ వర్షాలు ఈ టైంలో కూడా ఎప్పుడూ అయితే పడలేదండి అసలు. మరి ఈ టైంలో పడుతున్నాయంటే మనం దురదృష్టమనే చెప్పుకోవాలి. సరే, ఏది ఏమైనా కాలాన్ని మార్చడం మన వల్ల కాదు కాబట్టి అలా చూస్తూనే వెళ్దాం. మనం ఏం చేసినా మన మంచిగాను ఊరుకోవడమే. కొన్ని చేలు చూడండి, ఇవి పడలేదు దేవుడి దయవల్ల. ఎందుకంటే ఇవి ఇప్పుడిప్పుడే కంకిలేస్తున్నాయి, ఇప్పుడిప్పుడే కంకిలేస్తున్నాయండి. ఇవి పడలేదు చేలు. కొన్ని చేలు అయితే పడినాయండి, చూపిస్తాను మీకు. ఎందుకంటే మా సైడ్ ఆ పక్కకి నేను వెళ్ళలేదు కాబట్టి అవి చూపించలేకపోతున్నాను. ఇక్కడ ఉన్నాయైతే చూపించగలను కాబట్టి చూపిస్తూ ఉంటానండి. ఇగో చూడండి, ఈ పక్క అదిగో చూడండి, లోపల కొన్ని పండి చూసారా, అలాగే కొంచెం ఎదరు కూడా పండి అవి కనపడవు, లోపలికి వెళ్ళాలి. కుడి చేత పక్క లోపల చేనుకి వెళ్తే అవి బాగా కనపడతాయండి. చూడండి, నేనైతే ఇప్పుడు కొయ్యలగూడెం వెళ్తున్నానండి చికెన్ తేవడానికి ఈ తుఫాన్లోనే.
నాకు అప్పుడు ఆ రోజు గొడవ అయినప్పుడు నాకు అర్థమైంది. ఏమని, అసలు నైట్ ఎర్రదీసేద్దాం, పొడిచేద్దాం, కరిసేద్దాం అన్నాడు. తెల్లారి నువ్వు లేదు కొడుకు లేదు.
రాజేష్ నేను అన్నం తినేటప్పుడు మ్యాచ్ చేసావయ్యా. పొద్దున్న నుంచి 3 మ్యాచ్లు వేసి 3 మ్యాచ్లు ఉంది. రాజేష్ అలా చెప్తే వేయించా. రాజేష్ 3 మ్యాచ్లు వేసిందండి, 3 వచ్చింది. పెట్రోలా డీజిల్
అరంగులు ముక్కొద్దు, చక్కగా ఫ్రైడ్ రైస్ తెలుసుగా నీకు. అంతే. బోన్ ఉన్నదైతే కొంచెం నల్లి ముక్క కింద కొట్టా.
ఉంది అప్పుడే.
బాబు డ్రాప్ ఒకటి.
ఆయన లేరంట, మీ నాన్నగారు ఉన్నారు.
నాన్నగారు రానన్నారు.
ఇంటికైతే వచ్చేసానండి. నేను వస్తూ వస్తూ చికెను అలాగే క్యాబేజీ, క్యాప్సికమ్ కూడా తీసుకొచ్చాను. మళ్ళీ మళ్ళీ తీసుకురావడం కూడా కుదరదని క్యాబేజీ అలాగే క్యాప్సికమ్ కూడా తెచ్చానండి. ఇప్పుడు నేను చికెన్ ఫ్రై అయితే వేయాలి. చికెన్ ఫ్రైని మొత్తం అంతా కూడా గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైని వేసి చికెన్ అయితే ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ కోసం అయితే కుర్రోడు రావడం జరిగింది. అతనికి ఇప్పుడు నేను ఫ్రైడ్ రైస్ అయితే చేయాలి. మీకు నేను వాతావరణం ఎలా ఉందో చూపిస్తానన్నాను కదా. ఈరోజు 27వ తారీఖు, అలాగే 10వ నెల, అలాగే 2025 సంవత్సరం కదండి, 2025. ఇప్పుడు నేను మీకు వాతావరణం ఎలా ఉందో బయట అంతా కూడా చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. ఈ మొంథా తుఫాన్ అయితే మా ఊర్లో అయితే పెద్దగా ప్రభావితంగా దేవుడి దయ వల్ల అయితే లేదండి. వాతావరణం అంతా కూడా ప్రశాంతంగానే ఉంది. బయట వాతావరణం కూడా ఎండేసేలా ఉందండి. ప్రస్తుతానికి మబ్బులన్నీ పోయి ఎండేయడానికి అయితే సిద్ధంగా ఉందండి. ప్రస్తుతానికి వాతావరణం అంతా కూడా చక్కగా ఉంది. ఇక వాన కూడా పడట్లేదు చూడండి. నేను అంతకుముందు వానలో వచ్చాను కదా, ఆ చినుకులే తప్ప ఒక్క చినుకు కూడా ఇక్కడైతే పడట్లేదండి. ప్రస్తుతానికి ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఇదంతా కూడా మాకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా మొంథా తుఫాను మా ఊరిపై అయితే ఎటువంటి ప్రభావం కూడా చూపలేదండి. మరి ఎక్కడైనా చూపుతుందేమో కాకినాడ, విజయవాడ, వైజాగ్ అటువంటి ప్రదేశాల్లో అయితే చూపించవచ్చు. కానీ మాకైతే ప్రస్తుతానికి దేవుడి దయ వల్ల మొంథా తుఫాను వల్ల ఎటువంటి ఇబ్బంది లేదండి. కానీ మాకు కాలువ అయితే వస్తుందండి. నేను మీకు ఆ కాలువ అయితే చూపిస్తాను. ఆ కాలువ ఇప్పుడు వదలడం జరిగింది వాటర్ అయితే. ఇప్పుడు దానికి రాకపోకలు కూడా ఆగిపోయినాయండి. మాకు రాజవరంలో ఒక కాలువ ఉంది. అలాగే మేము జంగారెడ్డిగూడెం వెళ్ళడానికి కూడా ఇంకో కాలువ దాటి వెళ్ళాలి. మొత్తం 2 కాలువలు దాటాలి మేము. ఆ 2 కాలువల్లో ఒక కాలువ అయితే వంతెన మీద నుంచి వెళ్తుంది. అది కూడా మీకు నేను చూపిస్తాను వెళ్తూ వెళ్తూ. అది వెళ్తూ కాదండి, ప్రత్యేకంగా దాన్ని చూపించడానికే వెళ్తాను. ఇప్పుడు నేను మీకు అది కూడా చూపించిన తర్వాత వీడియో అయితే ముగిస్తాను. చూస్తూ ఉండండి మొత్తం అంతా కూడా. మీకు కాలువ చూపిస్తాకైతే వెళ్తున్నాను కదండి. వెళ్ళే దారిలో అయితే చేలు ఈ విధంగా పడిపోయి మీకు చెప్పాను కదా, నేను చూపిస్తానండి. కొన్ని చేలు అయితే పడిపోయి ఇలా చేపలా అయిపోయినాయి అని చెప్పాను కదా. చూడండి ఒకసారి నేలలోకి అయితే చేపలాగా పళ్ళ పరుపుగా అయితే పడిపోయినాయండి. ఇలాగా చాలా చేలు అయితే పడిపోయినట్టున్నాయి అక్కడక్కడ. కొన్ని అయితే బాగానే ఉన్నాయి. కొన్ని చేలు చూడండి ఒకసారి, అక్కడ కూడా పడిపోయినాయి.
మరి ప్రభావితం ఎలా ఉంటుందో తుఫాన్ ప్రభావితం, మొంథా తుఫాన్ అయితే చూడాలండి. మాకైతే కొంచెం తక్కువే అని చెప్పాలి. మీకు కాలువ అయితే చూపిస్తానండి నేను. కాలువ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. నేను చెప్పాను కదండి, మా ఊరు నుంచి 2 కాలువలు అయితే దాటాలి, 2 కాలువలు అయితే ఉన్నాయని. ప్రస్తుతానికి ఇది మొదటి కాలువ అండి. ఇది మా ఊరి కాలువ, ఎర్ర కాలువ అంటారు. ఈ కాలువలో బైనేరు, పులోగు, అలాగే ఎర్ర కాలువ కూడా ప్రవహిస్తూ ఉంటుందండి. చాలా స్పీడ్గా అయితే వస్తుంది చూడండి ఒకసారి. ఇక్కడ ఈ ఆనకట్ట ఉంది కదండి, ఇక్కడ మధ్యలో, ఇక్కడ నుంచి కలుస్తాయి మొత్తం అన్ని. ప్రస్తుతానికైతే వర్షం కూడా పెరిగిందండి, గట్టిగా వస్తుంది వర్షం కూడా. మీకు చూపిస్తాను మొత్తం అంతా. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను ప్రస్తుతానికి. రెండో కాలువ అయితే మీకు రెండో వీడియోలో చూపిస్తానండి. సెకండ్ వీడియో ఉంది, ఆ వీడియో రూపంలో అయితే తీయగలను. ఇప్పుడు నేను ప్రస్తుతానికి అయితే ఇక్కడితో అయితే ఆపేస్తున్నాను. చూడండి ఒకసారి ఎంత స్పీడ్గా వెళ్తుందో చూస్తున్నారు కదా. కాలువ అయితే బాగా పెరిగిందండి. ఇది ఇంతవరకు మొన్నటిదాకా అయితే అసలు ఏమీ లేదండి, ఇప్పుడు బాగా పెరిగిపోయింది. అలాగే ఇప్పుడు మనం వెళ్ళే కాలువ అయితే ఇక్కడ ఉందండి. ఇలా వెళ్తే చివరిన ఇక్కడ ఉంటుంది, ఇలా వెళ్ళాలి ఇప్పుడు. కానీ నేను ఇప్పుడు వెళ్ళట్లేదండి, వర్షం అయితే గట్టిగా వచ్చేస్తుంది. ప్రస్తుతానికి ఇక్కడితో ఆగిపోతున్నాను. మీకు రెండో వీడియోలో అయితే ఆ కాలువ అయితే చూపిస్తానండి. ప్రస్తుతానికి ఇక్కడితో అయితే ఆపేస్తున్నాను వీడియో.